ఇటీవల జరిగిన సిజిఎల్ పరీక్షలో కాంపౌండ్ ఇంట్రెస్ట్కు సంబంధించిన వచ్చిన ఈ సులభమైన ప్రశ్నను చూడండి సార్. ఏమంటున్నాడు సార్? ప్రతి సంవత్సరం పన్నెండు శాతం చక్రవడ్డీపై పెట్టుబడి పెట్టిన అసలుపై వార్షికంగా రెండు సంవత్సరాలకు మూడు వేల ఒక వంద ముప్పై ఆరు రూపాయలు అవుతుంది. పెట్టుబడి చేసిన అసలు యొక్క వన్ ఫార్టీ పర్సెంట్ ఎంత? సరే, ఇలాంటి ప్రశ్నలు చూడగానే వేగవంతంగా సులభంగా ఎలా పెట్టాలి సార్ అంటే నీ మెదడు కరెక్ట్గా ఆలోచిస్తున్నటువంటి దానికి ఆన్సర్ పెట్టవచ్చండి. నేను సాంప్రదాయవాదిని సార్, ఇలా పెద్ద మెథడ్ను చేస్తాను సార్ అంటే ఇలా పెద్ద మెథడ్ చేసుకోవచ్చండి. ఇలా నార్మల్గా ఇలా చేసి ఆన్సర్ పెట్టవచ్చు. ఇలా చేయడానికి కాస్త ముప్పై నలభై సెకండ్లు లేదా ఒక నిమిషం వేస్ట్ అవుతుంది. కానీ దీన్ని ఎలా చేయాలి సార్ అంటే చూడండి, నువ్వు ఏం చేస్తావు సార్ అంటే ఈ మొత్తాన్ని వాడుకుంటావు అండి. ప్రతి సంవత్సరం అనుకుని ఇదంతా వాడుకుని ఏం చేస్తావు సార్ అంటే ఇక్కడ వరకు ఏం చేస్తావు, ఈ విలువలు మొత్తాన్ని వాడుకుని ఏం చేస్తావు, పీ వాల్యూని కనుక్కుంటావు. అవునా కదా? అవును సార్, ఈ మొత్తాన్ని వాడుకుని నేను పీ వాల్యూని కనుక్కుంటాను. అప్పుడు ఈ పీ వాల్యూ ఎంతో కొంత వస్తుంది, ఆ పీ వాల్యూ ఇక్కడ ఉంటుందిగా. ఇలా రాసి ఏం చేస్తావు, ఆ పీ యొక్క వన్ ఫార్టీ పర్సెంట్ విలువ ఎంత అంటున్నాడు. ఆ పెట్టుబడి చేసిన అసలు యొక్క వన్ ఫార్టీ పర్సెంట్ విలువ ఎంత అనుకుంటా వన్ ఫార్టీ బై హండ్రెడ్ రాసానండి. అప్పుడు ఏమవుతుంది సార్ అంటే ఈ సున్నా ఈ సున్నా క్యాన్సిల్ అవుతుందండి. ఇక్కడ ఏంది మళ్ళీ ఎలా పోతుంది సార్ అంటే నాలుగు పద్నాలుగు ఉందంటే రెండు ఇంటూ ఏడు అండి. రెండు ఏళ్ళు పద్నాలుగు అంటే వచ్చే ఆన్సర్ ఏడు యొక్క మల్టిపుల్ ఉంటుంది. మరి ఏడు యొక్క మల్టిపుల్ ఏది సార్ అంటే ఇది ఏడు యొక్క మల్టిపుల్ అంటే కాదు సార్, ఇది ఏడు యొక్క మల్టిపుల్ ఇది కాదు, ఏడు యొక్క మల్టిపుల్ ఇది కూడా ఇదా అంటే కాదు సార్, ఏడు యొక్క మల్టిపుల్ ఇదా అంటే ఇది కూడా కాదు సార్. ఏడు యొక్క మల్టిపుల్ ఇది ఒకటే ఉంది కాబట్టి డైరెక్ట్ గా ఆన్సర్ పెట్టవచ్చు. కొన్ని సందర్భాల్లో ఎగ్జామినర్ మర్చిపోతుంటారండి. ఇలా సింపుల్ గా వచ్చినప్పుడు నువ్వు కూడా ఎగ్జామినర్ కంటే వేగంగా ఆలోచించి ఆన్సర్ డైరెక్ట్ గా పెట్టవచ్చు. ఒకవేళ సాంప్రదాయంగా చేస్తే ఇలా ఇంత చేయాల్సి వచ్చేది, ఇలా చేసిన ఆన్సర్ వచ్చేది. కానీ నేను చేయకుండానే డైరెక్ట్ ఆన్సర్ పెట్టాను. ఇటువంటి మరిన్ని ట్రిక్స్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.